బేసిక్గా మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, నువ్వు ఎవరిని బాగా చేస్తావు?
అవును. రాజబాబు గారి మా ఇంట్లో బ్రహ్మానందం గారు అడిగి ఏంటో ఎవరి ఫోటోలు కనబడట్లేదు, అక్కడ ఉంటుంది చూడండి రాజబాబు గారు. నా ఇంట్లో, నా ఆత్మలో, నా బాడీలో.
అయ్య బాబోయ్, దూరమత్తా దూరమత్తా, ఇదిగో నీ ఇంటికి ఎప్పుడు పడితే ఎప్పుడు వచ్చాను కదా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వరకు నేనేం చేస్తానో నాకు తెలీదు. ఇదిగో మీ కూతురు కోసం వచ్చాను, ఈ పువ్వు ఇస్తున్నాను నీ కూతురికి. అయ్య బాబోయ్ నువ్వు తీసుకునేవు. అయ్య బాబోయ్ కర్ర తీస్తున్నావు, ఉంటానే బాయ్.
ఆ సౌండ్ ఉందే, ఆ కీచ్ సౌండ్ కరెక్ట్ క్యాచ్ చేసావు. రాజబాబు గారి వాయిస్ అట్లాగే ఉంటుంది కరెక్ట్గా.
మీరు చూసుంటారు కదా గురుగారు రాజబాబు గారు.
లేదు, నేను ఇండస్ట్రీకి వెళ్ళి రాజబాబు గారు పోయారు.
మీరు
ప్రేమ్ నగర్లో డైలాగ్ వచ్చా నీకు?
రాజబాబు గారిదే
కూకు నాకేసుకోవా ఏంటి నీ బూటు?
అవును. ఆ సినిమాలో అది ఏదో సినిమాలో పొద్దునే లేస్తాడు ఒక డబ్బా పట్టుకొని. అటు చూస్తేనేమో ఆవిడ ఇంకొక పెద్ద ఆర్టిస్ట్ ఉంటారు, డబ్బా పట్టుకొని ఏమంటారు బొగ్గుని బాగా దంచి ఇట్లా పళ్ళకేసుకుని రుద్దుకుంటూ ఉంటాడు.
ఇదిగో కొన్ని నీళ్ళుంటే వస్తావా
అంటూ ఉంటాడు. చచ్చినవాడా, అడుక్కు తినేవాడికి నీళ్లు పోయడం ఏంట
అంటే అడుక్కు తినేవాడు నీళ్లు పోసుకోవడం, అడుక్కు తినేవాడి పిల్ల నీళ్లు పోసుకోదాం.
అని అంటూ ఉంటాడు. ఆయన్ని స్మరిస్తూ, ఆయన నాకు ఇష్టం, ఆయన నరనరాల్లో ఆయన బాగా ఇష్టం గురువు.
మన రాజబాబు గారికి ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నావు, అడవి రాముడిలో బ్రహ్మాండం అంటే ఎలా ఉంటే పులి ఉప్మా తింది ఏంటి చెప్పమా?
అవునా,
పులి ఉప్మా తింది చెప్పమా, నన్నెవ్వరు నమ్మరే. అయ్యో పుడికి నన్ను పెట్టమంటారా, అయ్యో బాబోయ్.
అని అంటూ ఉంటాడు. ఇలా నేను మా గురువుగారు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా నన్ను అంటే మిమిక్రీ పరంగా ఇన్స్పిరేషన్ చేసింది హరికిషన్ గారు. అప్పటికి ఆయన జురాసిక్ పార్క్ అని ఒకటి చేస్తూ ఉండేవాడు. మోస్ట్ సౌండ్ ఇల్యూజన్స్ అంటే కళాకారులు ఎక్కడ ఏ కంఠం చేసినా కూడా ఆ భాషకే పరిమితం.
అవును,
కానీ శబ్ద అనుకరణ అనేది యూనివర్సల్.
యూనివర్సల్ కదా.
అది అప్పటికి అంటే కంఠాన్ని అనుకరించడం అప్పటి ప్రయోజనమే తప్ప దానికి రంజింపజేయడం, సంభ్రమాశ్చర్యాలకు గురి చేయడం ఏం పెద్దగా జరగదు దానివల్ల.
అవును,
అప్పటి వరకు ఆనందింపజేయటం, అప్పటి వరకు ఆ క్షణానికి రంజింపజేయడమే.
ఆ క్షణానికి.
కానీ సౌండ్ని చేయటం వల్ల పంది ఎక్కడ అరిచినా పందే, కుక్క ఎక్కడ అరిచినా కుక్కే, హెలికాప్టర్ ఎక్కడైనా హెలికాప్టర్, విమానమే.
అంతే.
అట్లా నాకు ఆయన చూసినప్పుడు జురాసిక్ పార్క్ అని చేసేవాడు గురుగారు. స్టీవెన్ స్పిల్బర్గ్ అప్పుడే ఆయన ముందు ప్రదర్శన చేశారు అప్పట్లోనే అమెరికాలోనే.
అవునా?
మిమిక్రీ హరికృష్ణ గారు, మిమిక్రీ హరికృష్ణ గారు ఆయన అప్పట్లోనే ఆయన డాలర్ మీద is a wonderful mimicry artist in the world by Harikishan అని రాసిచ్చాడు. అలా ఆయన నన్ను, మీకు తెలిసే ఉంటారు హరికృష్ణ గారు మిమిక్రీ, ఆయన దగ్గర నేను జురాసిక్ పార్క్ అనేది చూశాను.
బాగా తెలుసు.
అప్పట్లో తెలుసుగా మైక్లో అని ఏదో చేస్తుంటే బాగుంది అని నాకేదో ఇంగ్లీష్ అర్థమే చావదు. మనమేమో డిస్కంటిన్యూ కదా వరంగల్ నుంచి ఇక్కడ తెచ్చింది. ఏందయ్యా ఒకరోజు కూర్చొని ఏం చేయొచ్చు దీన్ని,
ఎర్రబస్ అబ్బాయి.
ఏం చేద్దాం దీన్ని రిపేర్లు చేయాలని కూర్చొని నేను, నాకు అత్యంత ప్రజాదరణ తెచ్చింది. నేను ఏ స్టేజ్ మీదకి ఏ వేదిక మీద జురాసిక్ పార్క్ సినిమాలో రాజబాబు గారి హీరో ఎలా ఉంటే ఎలా ఉంటుందని నేను చేశాను సార్.
బా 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 చెప్పవా?
హెలికాప్టర్లు ఆఫ్రికా అడవుల్లోకి హెలికాప్టర్లు వస్తూ ఉంటాయి.
అయ్య బాబోయ్, ఇదే జురాసిక్ పార్క్. ఇక్కడే అద్భుతమైన భయంకరమైన కొండ చిలువలు, రాక్షస బల్లులు, కక్కరముఖాలు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడే ఇక్కడికే వచ్చాను. ఏది నా కారు, ఏది ఏది నా గన్నేది? పేల్చేస్తా, కిచ్చేస్తా. అయ్య బాబోయ్, నాకేమన్నా భయం అనుకుంటున్నావా? ఇంతకు ముందు అడవిలో దొంగలు చంపా, చీముల్ని చంపా, ఇప్పుడు రాక్షస బల్లుని నొక్కేస్తా అనగానే వెనక నుంచి పెద్ద
సౌండ్.
అయ్య ఏంటది, ఏదో అరుస్తున్నట్టుగా ఉంది. ఏంటా సౌండ్? రాక్ వన్ ప్లేస్కి ఏదో వచ్చినట్టున్నా, అదేదో నన్నే వెంబడిస్తుంది, పరిగెత్తండి అని చెప్పి
15-20 నిమిషాల కార్యక్రమం అది. మైక్రోఫోన్ ఉంటే బ్రహ్మాండంగా మనం చేయొచ్చు. అట్లా ఒక 20 నిమిషాల కార్యక్రమాన్ని నేను ఆ సౌండ్ విజువలైజేషన్, మధ్యలో ఆయన కార్ స్టార్ట్ చేయటం, బుల్లెట్లు స్టార్ట్ చేయటం, రాజబాబు గారు రాక్షస బలిని చంపటం, చివరికి విజయం సాధించి ఆ జురాసిక్ పార్క్లో నుంచి బయటికి రావడం. అది ఒక 20 నిమిషాల సంఘటన నన్ను ప్రపంచవ్యాప్తంగా నన్ను గుర్తింపు తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా అదొక్కటి చేయవే ఏమొద్దు అని. అలా రాజబాబు కొడుకులు నా ప్రదర్శన అక్కడ అమెరికాలో చూడటం.
ఓ ఓ
నీకు తెలుసా మా నాన్నగారి రాజబాబు గారు అని వాళ్ళు నన్ను ఆత్మీయంగా
వాళ్ళే వచ్చి పరిచయం
చేసుకోవటం. తర్వాత ఇక్కడ అనంత్ గారు కానివ్వండి, చిట్టిబాబు గారు కానివ్వండి, వారందరూ కూడా నన్ను ఆత్మీయంగా అప్పుడప్పుడు.
చిట్టిబాబు గాని.
అన్నిటికీ మించి నాకు గొప్ప జ్ఞాపకం జీవితంలో ఏంటంటే రమప్రభ గారు, నువ్వు మళ్ళీ పుట్టావురా రాజబాబు అంటూ ఉంటుంది. నాకు ఎప్పుడన్నా నిరుత్సాహం
మాత ఆవిడ ఎన్ని రాజబాబు గారితో ఎంత కాంబినేషన్, ఎన్ని సినిమా.
ఆవిడ బోరు కొట్టినప్పుడల్లా నేను మాలలో ఉన్న ప్రతి సంవత్సరం, ఇప్పుడే ఈ సినిమా వాళ్ళు వెళ్ళలేను, ప్రతి సంవత్సరం 2 రోజులు ఒక రోజు వెళ్ళి ఆమెతో ఉండి వెళ్ళిపోతా.
మదనపల్లి
అక్కడికి వెళ్ళిపోయి ఈ మనుషులకి ఇవన్నీ నాటకీయ పరిణామాలు దూరంగా ఒక 2 రోజులు ప్రశాంతంగా ఒళ్ళో పెట్టుకొని పాత జ్ఞాపకాలు ఎప్పుడు వాళ్ళ ముందు అన్నీ మాట్లాడుకుంటూ ఆమె సరదాగా మళ్ళీ వినిపిస్తూ.
అబ్బా, ఆవిడ పెద్ద అనుభవాల సముద్రం ఆవిడ సినిమా ఇండస్ట్రీలో.
ఎన్నో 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 నాకు చెప్పి ఆవిడ ఎన్నో ఎన్నో ఆవిడ మహానుభావురాలు.
అవును,
అంత గొప్ప నటి నన్ను ఆదరించటం, నా బిడ్డను ఆదరించటం, మా సుజాతను కూడా పెళ్లి జరిగేటప్పుడు వాడిని బాగా చూసుకోమ్మా, వాడు కళాకారుడు అని నా బిడ్డ నీ చేతిలో పెడుతున్నా అని చెప్పి.
ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ అసలు మా ఏ భార్య కూడా ఇల్లు గట్ట ఇల్లు కొంటానంటే ఆనందపడుతుంది, పూలదండ వేస్తుంది, కానీ ఇల్లు తాకట్టు గట్ట పెడతానంటే చెప్పు తీసి కొడుతుంది. మీ ఆవిడ ఊరుకుందా?
కారు కూడా పెడతామంది. ఎందుకంటే అది కూడా అంది ఆవిడ, మనకి ఎందుకు కాళ్ళు ఉన్నాయి కదా కారు పెట్టేద్దాం అంది పాపం.
బంగారం బంగారం.
అందరి ప్రోత్సాహం వల్లే
అదే అక్కడే నీకు ప్రారంభమైంది అసలు ధైర్యం, ఆ అమ్మాయి దగ్గర నుంచి కదా. ఆ అమ్మాయి ఎంకరేజ్ చేసింది
చాలా గురుగారు. అసలు ఆవిడ
ముందు we should congratulate her. ఎందుకంటే నీకొక నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఇదొక సమగ్రమైన రూపం ఈ సినిమా. నీకున్న ప్యాషన్కి ఇండస్ట్రీ అంటే. చదువు సంజయ్ కూడా మానేసి ఇటు పక్కన నిన్ను లాక్కొచ్చిందంటే ఎంత విధి, ఎంత బలీయమైనది.
అందుకే ఉన్నాయి కదా పెద్ద పెద్ద వాక్యాలు.
పాండవవనవాసంలో గుమ్మడిగా డైలాగ్, విధి చాలా బలీయమైనది.
ఆనాడు ఆయనకే తప్పలేదే.
మరి అదే.
శివయ్యనే మర్రి చెట్టులో దాక్కోవాల్సిన
కరెక్ట్. కానీ నేను ఇంకొక మాట విన్నాను, మీ ఇంటి పేరు శ్రీపతి పండితారాధ్యులు వారంట కదా?
ఆరాధ్యులు. మా పెద్దనాన్నగారు పురోహిత్యం, వరంగల్లో మంచి పేరుంది. అలానే ఇప్పుడు చెప్తే ఏంటంటే, ఇప్పుడు ఏదో రాకేష్ వెలుగులోకి వచ్చి ఇవన్నీ చెప్పుకున్నా, నేను ఎప్పుడు ఏ వేదిక కూడా చెప్పుకోలేదు. ఇప్పటికీ చెప్పుకోకపోతే నా వెనక ఎవరు లేరు అని అనుకుంటారేమో కానీ
నీకొక లెగసీ ఉంది.
అంటే నాకు మా అమ్మగారిది గుంటూరు జిల్లాలో ఒక చిన్న ఊర్లో, ఆవిడకి చంద్రమోహన్ గారు మీకు రచయిత, మా పెద్దనాన్నగారు దగ్గర అవుతూ ఉంటారు, వెన్నెలకంటి గారు, వాళ్ళు పరిచయం. మా అమ్మ ఎవరిని చూపిమని అడగలేదు, ఒక చంద్రమోహన్ గారిని చివరి వరకు కూడా నేను తీసుకెళ్ళలేకపోయా.
అయ్యయ్యో, ఇక్కడే ఉండి కూడా మణికొండలోనే కదా ఆయన ఉండేది కూడా, ఆ ప్రాంతమేగా.
అది ఎందుకో మరి
ఫిల్మ్ నగర్, మణికొండ వరకు కూడా కాదు, ఫిల్మ్ నగరే కదా
అది. చివరి వరకు నేను ఎప్పుడు అంటూ ఉండేది మా అమ్మ, చుట్టాలు రా మనకి, చుట్టాలు రా అని. ఆయన ఒకరిని ఎప్పుడు మా అమ్మ ఫంక్షన్స్లో వెన్నెలకంటి గారిని చూస్తూ ఉంటారు. వాళ్ళ మా అమ్మ వాళ్ళ బావగారి సొంత కూతురు వాళ్ళందరూ ఒకటే కాబట్టి.